నమస్తే, welcome to Prince T V.
నిన్నటి రోజున అనంతపురం నగరంలో ఉన్న కేఎస్ఆర్ బాలికల స్కూల్లో చిన్నపిల్లలు మీద అనరాని మాటలతో దూషిస్తున్నారు. అలాగే ఒకరి ఒక తండ్రి స్థానంలో ఉండి చిన్నపిల్లల్ని కూడా అదే రకంగా కళ్ళకి కామర్లెక్కి ఈరోజు చిన్నపిల్లల మీద కూడా అఘాయిత్యాలు పాడపడుతు పాల్పడుతున్న ఒక గురువు మీద అటెండ్ జరిగితే ఈరోజు కేఎస్ఆర్ జూనియర్ కాలేజ్ పక్కన ఉన్న కేఎస్ఆర్ చిన్నపిల్లల స్కూల్లో ఈరోజు ఎంఈఓ గారు, అలాగే ఐసిడిఎస్ పీడీ గారు, అలాగే డిఐఓ గారు కూడా ఈరోజు సందర్శించడం జరిగింది. దీనికి సంబంధించి వచ్చిన ఆఫీసర్లు కూడా నిమ్మకు నీరునెత్తినట్లు లోపలికి వెళ్ళి చిన్నపిల్లల్ని పొద్దున అనగా రూమ్లోకి తీసుకొని నీరు ఆహారం కూడా లేకుండా ఇబ్బందులు గురి చేసి వాళ్ళతో పేపర్ స్టేట్మెంట్ రాపించుకున్నారు. ఈరోజు అయ్యా ఏం పరిస్థితి అంటే ఇవన్నీ మా దృష్టిలో ఉంటాయి, మేము ఇంకా చదవాలి అని చెప్పేసి మాకు సమాధానం చెప్పి వెళ్తున్నారు. కానీ చిన్నపిల్లల మీద అఘాయిత్యం జరుగుతుంటే ఈ ఆఫీసర్లు కూడా నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు. కాబట్టి వీరి మీద కూడా కలెక్టర్ గారు వెంటనే ఆదేశాలు తీసుకొని ఈరోజు జరిగిన విచారణ కాకుండా సమగ్ర విచారణకి ఈ ఐసిడిఎస్ పీడీ గారిని కానీ, డిఐఓ గారిని కానీ, ఎంఈఓల గారిని కాకుండా హైయర్ అథారిటీలో ఉన్న ఎవరైతే విద్యా విద్యా ప్రొఫెసర్ సంబంధించి ఎవరైతే ఉంటారో ఆఫీసర్ని వాళ్ళ వెంటనే సమగ్ర విచారణకి వేసేసి పిల్లల్ని పిల్లల పేరుతో ఆడుకుంటున్న ఈ టీచర్లను కూడా మీరు ఈరోజు వెనకేసుకొస్తూ ఎంబీఓ గారు, తర్వాత వచ్చేసి డిఏఓ గారు కూడా సమాధానం లేకుండా చిన్న పిల్లలాగా పిల్లల్లాగా దొంగదారంటే ఈరోజు వెళ్ళారు. ఇవన్నీ ఎక్కడ న్యాయం అని చెప్పేసి మీడియా బృందం, మీడియా మిత్రులారా నేను అడుగుతున్నా. అలాగే ఇక్కడ ఉన్న స్కూల్ ముందర ఉన్న రోడ్లో పిల్లలు దాటుకుంటుంటే దాన్ని కూడా పట్టించుకో, స్పీడ్ బ్రేకర్లు వేయమని చెప్పేసి ఇదే స్కూల్కి సంబంధించిన ప్రిన్సిపల్ గారు, హెడ్ మాస్టర్ గారు కూడా చెప్పారంట. దాన్ని కూడా ఎవరు సందర్శించలే. గౌరవ రూరల్ ఎం అర్బన్ ఎమ్మెల్యే గారు కూడా మన వచ్చారు. వచ్చి ఇక్కడికి వచ్చి మేము సహాయం చేస్తామని చెప్పారు. అయ్యా మీకు ఒకటి చెప్తున్నాం, నిన్నటి రోజున మీరు ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ రిటైర్డ్ ఆఫీసర్ ఆడుకు ఆడుకుంటున్న అనంతపూర్ క్లబ్లకి క్లబ్కి మీరు ఈరోజు ఇరవై లక్షలు మీరు ఫండింగ్ ఇచ్చారు. అదే ఇరవై లక్షలు ఇదే స్కూల్కి మీరు ఫండింగ్ ఇచ్చింటే ఈరోజు యథావిధిగా ఈ స్కూల్ స్కూల్కి సంబంధించిన టాయిలెట్లు కూడా ఇలా ఉండవని చెప్పేస్తున్నాం. కానీ చిన్న పిల్లల మీద, ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలని ఎవ్వరూ కూడా పట్టించుకోకపోగా ఆఫీసర్లు ఎవరు తిప్పల కొద్దీ వాళ్ళు వచ్చి నిమ్మకు నీరెత్తినట్లు టీ బిస్కెట్ తినేసి ఇక్కడి నుంచి వెనుదిరగడం జరిగింది. ఇది వెంటనే కలెక్టర్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీని మీద వెంటనే సమగ్ర విచారణ చేయించాలి. అథారిటీ కలిగిన ఆఫీసర్ని విచారణకు వేయాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారిని కోరుకుంటూ జై భీమ్.
జై భారత్. ఇద్దరు ఎంఈఓలు, తర్వాత వచ్చి డిఐఓ గారు, ఐసిడిఎస్ పీడీ గారు వచ్చారు.
ఓకే. వాళ్ళ స్పందన ఏముంది?
వాళ్ళ స్పందన ఇందాక చెప్పాను కదండి, వాళ్ళ స్పందన ఎటువంటి స్పందన లేదు, వాళ్ళ నుంచి స్పందన ఎటువంటి లేదు. లోపల డోర్లు వేసుకున్నారు, వచ్చే వాళ్ళు పోయే వాళ్ళు ఉంటున్నారు తప్ప, బ్యాగులు సర్దుకొని పోయే వాళ్ళు ఉన్నారు తప్ప దాని గురించి ఎవరు స్పందించట్లే, ఎవరు వివరణ ఇవ్వట్లేదు.